ఆ కవి హృదయానికి మొక్కాలే, ఆ అక్షరాల కూర్పుకు చేతులెత్తి దండం పెట్టాలే, ఆ మహానుభావుడి ఆలోచనకు ఏం చేసినా తక్కువనే. అసలు బతుకమ్మ పండుగ పేరే మార్చేటంత కవిత్వం ఎట్లొచ్చిందో సారు వారికి. ఏంది పేరు మార్చిర్రా అని నన్ను చూడకుర్రి, ఈ వార్త చూడుర్రి, మీకే అర్థమైతది.
వచ్చేసింది telangana లో ఆడిబిడ్డల పండుగ వచ్చేసింది. ఇయాల్టి సంధి ఏ పల్లెలో చూసినా ఏ గల్లీలో చూసినా బతుకమ్మలు, సప్పట్లు, ఆటలు, పాటలే వినిపిస్తాయి పది రోజులు. అమ్మలక్కలు ఎంతో ప్రేమగా పేర్చుకునే బతుకమ్మ పండుగను మించిన పండుగనే లేదు telangana లో. పదొద్దులు జరుపుకునే బతుకమ్మనే మనకు పెద్ద పండుగ. ఇవాళ బతుకమ్మల తొలినాడు ఎంగిలి పూల బతుకమ్మ అంటారు కదా. ఇవాళ పూలన్నీ తెచ్చుకొని మంచిగా బతుకమ్మను వేసి చుట్టూ తిరుగుకుంటా ఆడతారు అమ్మలక్కలు. ఇవాళ ఏం పండగ అని మన ఊర్లలో చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తారు ఎంగిలి పూల బతుకమ్మ అని. అయితే కాంగ్రెస్ సర్కారులో పెద్ద పెద్ద కుర్చీలలో కూర్చున్న వాళ్ళకు మాత్రం గీంత ఎగురం కూడా తెలియదు. ఎంగిలి పూల బతుకమ్మ పండుగకు ఇప్పటిదాకా ఎవ్వలేనని పేరు పెట్టిర్రు. ఇగోంది పుష్పాల మహోత్సవం అంట. నిజం చెప్పురి జర మీరే, ఎవరన్నా telangana లో బతుకమ్మ పండుగను ఎంగిలి పూల బతుకమ్మను పుష్పాల మహోత్సవం అంటారా? ఎందుకొచ్చిన సంత ఇది? ఏడుకెళ్ళొచ్చిన భాష? telangana తనం, telangana గుణం ఉంటే కడుపులోకెళ్ళి బతుకమ్మ మీద ప్రేమ గల అక్షరాలు వస్తాయి. కానీ ఇగో నిత్య telangana మీద విషం కక్కేటోని తీసుకొచ్చి కుషేసి కూసోబెడితే గిట్లనే మన తాతల తరాల నుంచి మనం పిలుచుకుంటున్న బతుకమ్మను మన ఆత్మగౌరవంగా భావించుకునే బతుకమ్మ పేరునే మార్చేస్తారు. ఇప్పటికే ఒకదాని వెనక ఒకటి మార్చుకుంటూ పోతున్నారు. మార్పు అంటే జనాల బతుకులలో మార్పు తేవాలి గాని గిట్ల జమానాకెళ్ళి ఉన్న పేర్లను మన ఇజ్జత్ని నిలబెట్టే తరీకాలను మారుస్తామంటే ఎట్లా అని అడుగుతున్నారు జనాలు.